దేవుడి ముందు హారతి కళ్ళకు ఎందుకు అద్దుకుంటామో మీకు తెలుసా? ఆలయాల్లో, పూజా మందిరం, శుభకార్యాల్లో హారతి ఇవ్వడం సర్వసాధారణం. ఈ హారతిని దర్శించుకుని కన్నులకు అద్దుకోవడం కూడా అంతే సాధారణం. పరమాత్ముడు స్వయం ప్రకాశక స్వరూపుడు. వెలుగు అనేది అంధకారాన్ని తొలగించి వస్తువుని దృష్టికి కనిపించేలా చేస్తుంది. చీకటిలో వస్తువుల్ని చూడలేం. అజ్ఞానం అనే అంధకారం ఉన్నప్పుడు ఆ పరమాత్మ స్వరూపాన్ని కూడా చూడలేము. కాబట్టి కళ్ళకు హారతి అద్దుకుంటూ అజ్ఞానాంధకారాన్ని తొలగించి జ్ఞాన ప్రకాశాన్ని కలిగించమని భగవంతుడిని ప్రార్థిస్తాము. సూర్యుడిలోని జ్యోతి, పరమాత్మ యొక్క ప్రకాశం, మన నేత్రాల్లోని జ్యోతి ఒక్కటే. దానికి గుర్తుగానే హారతి ఇచ్చినప్పుడు కన్నులకు అద్దుకుంటాం. మరో రకంగా చూస్తే కర్పూరం వెలిగించి హారతి ఇవ్వడం వల్ల సూక్ష్మక్రిములు నశిస్తాయి. శ్వాసకోశ వ్యాధులు, అంటువ్యాధులు దరిచేరవు. కర్పూర హారతి ఎలా కరిగిపోతుందో అలాగే మనం తెలిసి తెలియక చేసిన తప్పులు సమసిపోవాలని వేడుకుంటూ హారతిని కళ్ళకద్దుకుంటాం. ఈ విషయం గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, షేర్ చేయండి.